ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా చంద్రన్న సంక్రాంతి కానుక ద్వారా ఉచితంగా 6 రకాల సరుకులైతే పంపిణీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మనకు ఈ యొక్క చంద్రన్న సంక్రాంతి కానుక రేషన్ కార్డు లేకపోయినా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు కూడా ఈ సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఈ డిసెంబర్ నెలలోనే అవకాశం ఇస్తామన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల అంశాన్ని కూడా మనకు పక్కన పెట్టడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు అందరికీ కూడా అతి పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి ద్వారా సంక్రాంతి కానుకతో పాటు మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా చేపట్టాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రేషన్ కార్డులు ఉన్నవారు అలానే లేనివారు కూడా ఈ కానుక అందుకోవచ్చని చెప్పడం జరిగింది. ఇక పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. అంటే జనవరి 1వ తారీఖున ఇచ్చే రేషన్లోనే సంక్రాంతి కానుక ఇస్తారా, లేకపోతే సంక్రాంతి పండుగ కంటే ముందు ఇస్తారా, ఇక ఇంతకీ క్రిస్మస్ కానుక ఇస్తున్నారా లేదా, ఇక ఈ రోజే కాబట్టి క్రిస్మస్ కానుక ఇస్తారా లేదా, ఇక ఈ రోజైతే మనకు క్రిస్మస్ కానుక ఇస్తామని గతంలో మన మంత్రి బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. కానీ క్రిస్మస్ పండుగకైతే కానుకైతే ఇవ్వలేదు. ఈరోజు మనకు క్రిస్మస్ పండుగ కాబట్టి మనకైతే ఈరోజు కానుకైతే పంపిణీ చేయలేదు. కానీ ఖచ్చితంగా సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరికి ఇస్తారు ఈ సంక్రాంతి కానుక కింద? హిందువులకే ఇస్తారా లేకపోతే మిగిలిన వారికి కూడా ఇస్తారా అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక ఒక గతంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఏడాది కూడా మనకు సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ ఈ 3 పండుగలకు కూడా ఆయన కానుకలైతే పంపిణీ చేసేవారు. అంటే పండుగ పూట ఎవ్వరూ కూడా పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన 6 రకాల సరుకులు ఉచితంగా పంపిణీ చేసేవారు అన్నమాట. ఇక అదే విధంగా మళ్ళీ ఆయన అధికారంలోకి రావటం జరిగింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క సంక్రాంతి నుంచి కూడా ఈ సరుకులు పంపిణీ చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మనకు క్రిస్మస్కే ఇస్తామని మన మంత్రి వీరాంజనేయ స్వామి గారైతే చెప్పినప్పటికీ కూడా తక్కువ సమయం ఉంది కాబట్టి, అంటే ప్రభుత్వం ఏర్పడి కూడా 6 నెలలు మాత్రమే అయ్యింది కాబట్టి ఇవన్నీ కూడా సర్దుబాటు చేయాలంటే సమయం పడుతుంది కాబట్టి ఈ క్రిస్మస్కి అయితే కానుకలైతే ఇవ్వలేకపోయారు. ఇక అతి పెద్ద పండుగ అయినటువంటి మనందరికీ తెలుగు వారందరికీ కూడా పెద్ద పండుగ ఏదైతే ఉందో సంక్రాంతి, ఈ సంక్రాంతి కానుకగా తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా, హిందువులకే కాదు మిగిలినటువంటి వారికి కూడా పూర్తిగా ఈ యొక్క కానుక అనేది రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ క్రిస్మస్ కానుక అయితే పంపిణీ చేయలేకపోయారు. ఇక సంక్రాంతి కానుకగా మన రాష్ట్ర వ్యాప్తంగా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి కూడా 6 రకాల సరుకులైతే మనకు ఈ పండుగ పూట పస్తు ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 6 సరుకులను ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లుగా కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన 2వ తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటన చేసి లబ్ధిదారులకు ఈ యొక్క కానుకలను అయితే అందించడానికి ఏర్పాట్లయితే చేస్తున్నట్లుగా కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక జనవరి 2న జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో, అంటే రేషన్లో ఇవ్వరండి, పండుగకి 1-2 రోజుల ముందైతే మనకు ఈ కానుకలు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. జనవరిలో ఎలాగూ ఉచిత రేషన్ ఇస్తారు, ఆ ఉచిత రేషన్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ సరుకులు అనేవి సపరేట్గా తర్వాత మళ్ళీ రేషన్ దుకాణాల్లో దారుల ద్వారానే ఈ యొక్క సంక్రాంతి కానుక అయితే అందిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే కొత్తగా పెళ్ళైన జంటలు కానీ, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇక ఈ జనవరి నెలలోనే సంక్రాంతి తరువాత నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, కొత్త రేషన్ కార్డుదారులకు దరఖాస్తు చేసుకునే వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క ముందుగా కొత్తగా పెళ్ళైన జంటలకు ప్రాధాన్యత ఇస్తామని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు గతంలోనే తెలియజేశారు. ఇక కొత్తగా ఎవరైతే పెళ్లిళ్ళు చేసుకుని ఉంటారో వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది రెడీ చేసుకోండి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుందని గతంలోనే చెప్పటం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన జంటలు కూడా ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ మీ యొక్క రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు వెళ్ళి ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది దొరుకుతుంది. ఇక మీ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఆధార్ కార్డులు అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మార్పులు చేర్పులు అంటే పేర్లు ఉంచడానికి తీసివేయడానికి అంటే కుటుంబంలో సభ్యుల్ని చేర్చడానికి కానీ తొలగించడానికి కానీ అవకాశాన్ని కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ ప్రక్రియ మొదలుపెట్టి కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ముందుగా అనుకున్న విధంగానే ఈ డిసెంబర్ నెలలో అంటే మనకు డిసెంబర్ 2 నుంచి 28 వరకు కూడా అవకాశం ఇచ్చి ఇక జనవరిలో కొత్తగా ఇస్తామని రేషన్ కార్డులు అని అన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అయితే అంటే సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క ఆప్షన్ అనేది విడుదల కాకుండా ఇబ్బంది అయితే పడ్డారు. సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం ఉంది. మన ఏపీలో మనకి జనవరి 2న జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సంక్రాంతి కానుకలకు సంబంధించి 6 రకాల సరుకులు ఉచితంగా ఇవ్వడానికి దానికి సంబంధించి అలాగే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పైన అయితే ఆయన నిర్ణయం తీసుకొని మనకు ప్రకటన అయితే చేస్తారు. తర్వాత నుంచి కూడా మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డుదారులతో పాటుగా అలాగే పాత రేషన్ కార్డుదారులందరికీ కూడా చంద్రన్న కానుక అందించడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంక్రాంతి కానుక ద్వారా ఈ యొక్క డబ్బులైతే ఇవ్వడానికి మరియు సరుకులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.